Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. ఈ రోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుకోబోతున్నాం. మన దేశంలో డబ్బులు మనం జీఎస్టీ రూపంలో చాలానే కడుతున్నాం కదా, మరి మన దాకా ఎంతవరకు వస్తున్నాయి, ఈ డబ్బులన్నీ ఎవరి జేబులోకి వెళ్తున్నాయి అని చాలా మందికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఎకానమీ అని భారతదేశాన్ని అంటున్నాం. మరి ఆ ఫ్రూట్స్ ఎవరికి అందుతున్నాయి? జీ ట్వంటీకి సంబంధించి నిపుణుల కమిటీ ఇచ్చిన రిపోర్ట్ చూస్తే మాత్రం అందరూ షాక్ అవుతారు. లాస్ట్ ట్వంటీ త్రీ ఇయర్స్లో ఈ వెల్త్ సింహభాగం కేవలం ధనవంతులకే వెళ్ళిపోతుంది. అంటే ఎక్కువ పార్ట్ అంతా ఏదైతే డబ్బు ఉంటుందో వాళ్ళకే వెళ్తుంది అనేది మెయిన్ పాయింట్. అసలు లెక్కలేంటి, ఎగ్జాంపుల్స్తో పాటు ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. కోర్ పాయింట్, రెండు వేల నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ మధ్య కాలంలో భారతదేశంలో టాప్ వన్ పర్సెంట్ ధనవంతుల సంపద ఏకంగా ఎంత పర్సెంటో తెలుసా? సిక్స్టీ టూ పర్సెంట్ పెరిగింది. ఎక్స్ట్రాడినరీ గ్రోత్ కదా. మరి ఎంత తీవ్రంగా ఈ మిగతా లెక్కలు రాంగ్గా ఉన్నాయని చెప్పడానికి సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ అంటే అది నార్మల్ నెంబర్ అయితే కాదు కదా. అంత పర్సంటేజ్ వెళ్ళిపోయిందా? అవును, మీరు విన్నది నిజమే. ఇలాంటి విషయాలు మనం తెలుసుకోవాలి అప్పుడప్పుడు. పొరపాటున లేకపోతే తెలుసుకోవాలనిపించినా ఇలాంటి విషయాలు ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. మనం కష్టపడి సంపాదించి మన జేబులోకి కాకుండా గవర్నమెంట్కి ఇస్తే తిరిగి మనకి ఎంత వస్తున్నాయో తెలియదు, కానీ ఎవరి జేబులోకి వెళ్తుంది అనడానికి ఇది సాక్ష్యం, ఇది ట్రూ. దీన్ని దేని మీద బేస్ చేసుకుంటుందంటే వెల్త్ కాన్సన్ట్రేషన్, సంపద కేంద్రీకరణ. అంటే ఎక్కడ కాన్సన్ట్రేట్ అయ్యిందంటే వన్ పర్సెంట్ ధనవంతుల దగ్గరే. మీ ఊళ్ళో ఒక వంద రూపాయల సంపద వచ్చింది అనుకుందాం. అరవై రెండు రూపాయలు కేవలం ఒక ఊళ్ళో ఉన్న ఒక్క ధనవంతుడి జేబులోకి వెళ్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు అదే జరిగింది మన దేశంలో. తొంభై తొమ్మిది మంది కలిపి ముప్పై ఎనిమిది రూపాయలు మాత్రమే షేర్ చేసుకున్నారా? ఎక్స్పర్ట్స్ చెప్తున్న విషయం ఏంటంటే ఇది ఆర్థిక సమస్య కాదు, డెమోక్రసీ, సోషల్ స్టెబిలిటీకి సంబంధించిన నెగిటివ్ ఇంపాక్ట్ చూపించడానికి ఇది ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లాంటిది అని చెప్తున్నారు. మరి దీనికి సొల్యూషన్ ఉందా? ఇలాంటి ఫ్లక్చుయేషన్ ఎదుర్కోవడానికి రెవల్యూషనరీ ఖచ్చితంగా అవసరం. ఎలాంటి రెవల్యూషనరీ అంటే కొత్త ప్రపంచం యొక్క అసమానత సంస్థ అనేది ఏర్పాటు కావాలి. వాతావరణ మార్పుల గురించి మనం ఎలా అయితే పోరాడతామో ఈ గ్లోబల్ మార్పు గురించి కూడా అసమానతల్ని ఒక పాలసీ మానిటర్ అనేది ఎప్పుడూ మానిటర్ చేస్తూ ఉంటుంది. ట్యాక్స్ పాలసీసా, సోషల్ సెక్యూరిటీనా, లేకపోతే ఎడ్యుకేషనా, ఇలాంటి అంశాల్లో ప్రభుత్వం తీసుకునే కొన్ని నిర్ణయాల మీద ఈ సంస్థ ఎప్పుడు రివ్యూ చేస్తూ ఉంటుంది. మరి ఆ ఫైల్ మేనేజ్మెంట్ చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే ఎక్స్ట్రీమ్ ఇన్ఈక్వాలిటీ అనేది ఉంది, దానంతట అదే అది జరగదు. ప్రభుత్వాలు తీసుకునే పొలిటికల్ చాయిసెస్, కొన్ని నిర్ణయాల వల్ల సరైన నిర్ణయాలు, పొలిటికల్ will అనేది ఈ పరిస్థితిని పూర్తిగా మార్చడం సాధ్యం అవుతుంది. కానీ పొలిటికల్గా అలా జరగట్లేదు అనేది మనకు అర్థం అవ్వాలి. అయితే దేశంలో డెవలప్మెంట్ అనే ఒక పదం వెనక చాలా అంతరం ఉంది. మన కళ్ళ ముందు పెట్టారు ఈ సిచ్యువేషన్ అనేది మన కళ్ళ ముందు పెట్టింది. సంపద గోడల్ని కూల్చేసి ఒక్కళ్ళే పంచుకోవడం అంటే క్రూషియల్ రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వం తీసుకోనట్టే.
పగలంతా కష్టపడి ట్యాక్సులు కడుతున్నారు, కొత్త కొత్తగా వచ్చే సంపదలో ఇంత పార్ట్ ఒక్కళ్ళకే వెళ్ళిపోతుందంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళు కష్టపడుతుంది ఎవరి కోసం? ధనవంతులు ధనవంతులుగా అయిపోతున్నారు. మరి ఇన్ఈక్వాలిటీ తగ్గాలి అంటే మనం సంపాదించడం కాదు, ప్రభుత్వం నుంచి మనకు రావాల్సింది అడగడం కూడా మన హక్కు. ఓట్లేసేటప్పుడు వాళ్ళు తీసుకొచ్చే పాలసీలు ఏంటని గుడ్డిగా నమ్మకుండా కొంచెం మనకి వీళ్ళు చేస్తే ఇది చేయాలని ఒక డెసిషన్ తీసుకోవాల్సిన అలాంటి మార్పు మనలోనే రావాలి. సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ అంటే మామూలు విషయమా? ఓ వంద మంది ఒక ఊళ్ళో ఉంటే మీరు వంద రూపాయలు పోగేసి సిక్స్టీ ఎయిట్ రూపీస్ ఒక మనిషికే ఇస్తున్నారంటే మిగతా వాళ్ళందరూ ముప్పై ఎనిమిది రూపాయలు పంచుకుంటున్నారంటే ఎంత ఘోరం అది. అంటే మీకు సిచ్యువేషన్ అర్థం అవ్వాలని ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది. కానీ మనకి ఏ రూపంలో రావాలంటే మనం వాళ్ళకి డబ్బిస్తుంది ఎందుకు? మనకి కావాల్సిన మౌలిక అవసరాలు. ఫర్ ఎగ్జాంపుల్, మనిషి పుట్టినోడు ఆకలి కోసం ఏడుస్తాడు, తర్వాత రోగాలు వచ్చి ఏడుస్తాడు, తర్వాత బతకడానికి తగ్గ జ్ఞానం కావాలి కాబట్టి చదువు కోసం ఏడుస్తారు. ఈ ఏడుపులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? గవర్నమెంట్ది. వేసే రోడ్లు, నడిచే ప్రదేశాలుగా, లేకపోతే మనం వెళ్ళే వాహనాలు, వీటి మీద ఎక్కడో మనల్ని జాలి చూపించి ముష్టి వేస్తున్నారా, నిజంగా మనకు కావాల్సిన ఇస్తున్నారా అని మనం ఆలోచించుకోవాలా వద్దా? నిజంగా మీరు ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎన్నో పార్కులు అవి ఇవి కడుతున్నారు, కానీ మీకు హెల్త్ ప్రాబ్లం వస్తే మీ ఇంట్లో వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఎటు చూస్తున్నారు? గాల్లోకి కదా. కానీ మీకు ఆప్షన్ కాదు, ఇంకో ఆప్షన్ ఉంది. గవర్నమెంట్ మన దగ్గర నుంచి డబ్బులు తీసుకునేది ఎవరికైతే డబ్బులు లేవో వాళ్ళకి ఉచితంగా కానీ లేకపోతే మినిమల్ ఛార్జెస్తో కానీ కొన్ని సర్వీసెస్ అందించడానికి. మరొకసారి ఈ విషయాన్ని ఈ నివేదిక అనేది తేటతెల్లం చేసింది, కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది అనే మాట వాస్తవం. ఒకసారి ఆలోచించండి అనేది నా ఉద్దేశం. మరి మీకు ఎలా అనిపించింది? ఇది కరెక్ట్ అనిపించకపోతే మీరు ఏ విషయం గురించి తెలియనట్టే, మీరు పట్టించుకున్నట్టే, కొంచెం పట్టించుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. Thanks for watching.